ప్రభునామను బట్టి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నానండి. దేవుని మహాకృపను బట్టి ఈరోజు దేవుని ఒక వాక్యాన్ని మరి ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందామండి. అలాగే సామెతల గ్రంథము ఇరవై ఏడు అధ్యాయము మొదటి వచనము నుండి దేవుని ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాము. రేపటి దినమున గూర్చి అతిశయపడుకుము. దేవుని ఒక వాక్యము మనకి కనబడుతుంది. రేపటి దినమున కొరకు అతిశయపడకుము, ఏ దినము ఏది సంభవించునో అది నీకు తెలియదు. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కావు పరులే. దేవుని ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఇక్కడ ఈ మాట రాజైన సొలొమోను సామెతల గ్రంథంలో ఈ ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే క్రైస్తవులమైన మనము, విశ్వాసులమైన మనము, దేవుడు కావాలని నమ్మిన మనము, దేవునికి సాక్షిగా ఉంటామనేది మనము మన నోటి మాట అనేక మందికి అది మధురముగా ఉండాలి, అది ఆశీర్వాదకరంగా ఉండాలి, అది దీవెనకరంగా ఉండాలి. మనల్ని ఎవరో పొగుడుతారని, లేకపోతే ఎవరో మనకు గొప్ప చేస్తారని, లేకపోతే ఏదో మనకి ఇస్తారని మనం మాత్రము మన నోటి మాటను మట్టుకు విరోధమైన దేవునికి విరోధమైన మాటను రానివ్వకుండా మన పెదవులను కాసుకుంటే దేవుడు బహుగా మనల్ని ఆశీర్వదిస్తాడో, దీవిస్తాడో. మన నోటి మాట ప్రతి మాట దేవునికి మహిమార్థంగా ఉండాలి, ప్రజలకి ఇనసింపుగా ఉండాలి. ప్రజలు విన్నప్పుడు ఆ మాట మంచిది అని గ్రహించాలి. అందుకే మన మాట నోరు మాటని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రేపుని దినమున గురించి అతిశయపడుకుము, ఏ దినము ఏది సంభవించునో అది నీకు తెలియదు. దేవుని మాటను బట్టి మనం అనుకుంటూ ఉంటాము, రేపు దినముని ఏది చేద్దాము, లేకపోతే రేపు దినము ఏమి ఏమి మనం ఉద్దేశించి దానిని ఏం చేయగలుగుతాము అని మనం ఆలోచించుకుంటాము. మన ఆలోచనలు మన తలంపులు కాదు. మన తలంపులు అంటే తలంపులు కాదు, దేవుని తలంపులు. దేవుని తలంపులు గంభీరమైనవి. మనము ఏ టైంలో ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మనకు ఆలోచన కాదు. కానీ దేవుడు మాత్రము ఆ ప్రణాళికలో, మన మాటలో, మన ఉద్దేశంలో, మన తలంపులో దేవుడు మనకు తోడై ఉంటే తప్పనిసరిగా కార్యాన్ని చేయటానికి విజయాన్ని కలుగు చేస్తాడు దేవుడు. మనం ఎవరి మీద ఆనుకోవాలి అంటే పరిశుద్ధుడైన దేవుని మీద మనం ఆడుకో ఆనుకుంటే అప్పుడు దేవుడు బహుగా మనలను ఆశీర్వదిస్తాడని వాక్యము ద్వారాగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈ వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే మనం అనుకుంటాం, ఒక గంట పోయిన తర్వాత ఏదో ఒక పనిని ప్రారంభిందాం, లేదా రెండు గంటలు పోయిన తర్వాత ఏదో ఒక పనిని ప్రారంభిందాము అని, ఉదయము ప్రారంభిందాం, సాయంకాలం ప్రారంభిందాం అని మనకు ఆలోచనలు కలిగి ఉంటాయి. అది మనకి అవసరమై ఉంటుంది. కానీ మనము దేవుని మీద ఆనుకుని ఆ పని మీద ఉంటే అది ఎప్పుడూ సక్సెస్ అవుతుంది, అది ఎప్పుడూ దీవెనకరంగా ఉంటుంది, అది ఎప్పుడూ నీకు రాబడిని సంపాదిస్తుంది.
ఎప్పుడు అది నీకు ఆశీర్వాదకరంగా మారతాది. మన నోటు మాటనే ఇంపైన మాటలుగా మనకు ఉండాలి, మంచి మాటలు పలకాలి. మన నోటు మాట వల్లే మనం ఏం తెచ్చుకుంటాం? కష్టం తెచ్చుకుంటాం. మన నోటు మాట వల్లే ఇబ్బంది తెచ్చుకుంటాం. మన నోటు మాట వల్లే కలహం తెచ్చుకుంటాం. అందుకని ఈ నోటు మాట మధురముగా ఉండినట్లు మాట్లాడుతూ నేర్చుకోవాలి. ప్రతి క్రైస్తవులు, విశ్వాసులు, దేవుని నమ్మిన బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా సరే మన నోటు మాట మంచిగా ప్రకటించాలి. మంచి మాటను చూసి అనేకులు వింటారు. చెడ్డ మాటని పలికినప్పుడు అనేకులకు ఇంపుగా ఉండదు, ఆ మాట వినరు. విన్నప్పటికీ కూడా వారి మనసు అది ఒప్పదు. కానీ దేవుని కంటే, మనుషుల కంటే దేవుడు మనలని ఎన్నుకున్నాడు గనుక మనల్ని దేవుడు ఇష్టమైన మాటలని, అన్యుల మాటలు కానీ, పరుల మాటలు కానీ, పెదవుల నోట నుండి వచ్చిన ప్రతి మాట అది దీవెనకరంగా మారాలని మనము మాట్లాడితే ఆ మాటను దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆ మాటను దేవుడు దీవిస్తాడు, ఆ మాటను ఫలింపచేస్తాడు, నిన్ను నీ కుటుంబాన్ని ఫలింపచేస్తాడు, నిన్ను విస్తరింపచేస్తాడు, అనేకులకి మాదిరీకరంగా నిన్ను నిలబెడతారు. మనము ఇద మనం ఒక్కొక్క మాటని చూస్తున్నప్పుడు, ఎవరినన్నా పిలుస్తున్నప్పుడు మనం గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. మనం ఎదుటి వారిని ఎంత గౌరవంగా పిలుస్తామో వారు కూడా మనల్ని అంత గౌరవంగా పిలుస్తారు. అందుకే నోటు మాట జాగ్రత్తగా మాట్లాడిన రాజైన సొలొమోను మన పెదవులను గూర్చి నోటిని గూర్చి మాట్లాడినంటే ఈ యొక్క సామెతల గ్రంథంలో దేవుని ఒక వాక్యాన్ని ఇరవై ఏడో అధ్యాయం మొదటి వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఇక్కడ మరి ఒక మాట ఉంది, రాయ బరువు, ఇసుక భారము, మూడిని కోపము ఆ రెండిటి కంటే భారముగా ఉంటుందంట. ఎలా ఉంటుందండి? మూ ఇసుక భారము, రాయ బరువు, మూరుని కోపము అం రెండిటి కంటే భారముగా బరువుగా ఉంటుందండి. ఆ కోపాన్ని మనం భరించలేము, ఆ కోపానికి మనం తట్టుకోలేము. ఈ రెండిటి కంటే భారముగా ఉంటుందని రాజైన సొలొమోను ఆ సామెతల్లో దేవుని ఒక మాటని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామండి. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. చూస్తున్న వారి కొరతటానికి సహాయము చేయండి. వారు నాయన మమ్మల్ని ఇంకా ముందరకు నడిపించటానికి వారికి మంచి ప్రేరేపణ కలిగి చేయండి. నీ కృపా దీవెన ఆశీర్వాదాలతో వర్ధల్లింప చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.